Jagtial పావని కంటి ఆసుపత్రి మరియు ఆపి రోటరీ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో Jagtial నియోజకవర్గానికి చెందిన నిరుపేదలు పదమూడు మందికి ఉచిత కంటి శస్త్రచికిత్సలు చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. అనంతరం ఉచిత కంటి అద్దాలు, మందులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో డాక్టర్ విజయ్, జిల్లా S C S T atrocity monitoring committee సభ్యులు టివి సూర్యం, మాజీ వైస్ ఎంపీపీ సొల్లు సురేందర్, నాయకులు సత్యరెడ్డి, ఆసుపత్రి సిబ్బంది, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరు చేసుకోవాలి సెన్సెట్. సరే సరే సరే. ఎవరి అవధి సెన్సెట్
ఇట్లా
ఉన్నాడు అందరు సెన్సెట్ లేదు, తప్పటికి వెళ్ళిపో, సెట్ అయిపోగలదు.
ముట్టకు.
సెన్సెట్లు వేసుకురా కొత్త తీసి. సరే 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 అమ్మా ఇటు సరే అమ్మ సరే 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 సరే. రోటరీ క్లబ్ మాజీ అధ్యక్షులు, వివిధ సంఘాల్లో పనిచేస్తారు. వారిని మందులు ఇవ్వాల్సింది కోరుతున్నా. అదేవిధంగా యడ్మల సత్యరెడ్డి గారు ఎంతో గొప్ప రైతు నాయకుడు, సారంగాపూర్ మాజీ వైద్య ఏడనే
సరే సార్.
నిన్న ముచ్చట పెట్టలే.
నిర్మల పంపి ఎందుకంటే ఇస్తున్నారు ఫోటో పంపించడానికి ఇంత చివరి తీస్తున్నా ఎక్స్పర్ట్.
ఓ సోదరుడు ఇద్దరు పావని కంటి దవాఖానలో పదమూడు మందికి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేసినాం. మీ అందరూ తెలుసు, ముప్పై రెండు ఏళ్ళకి చేస్తున్నాం. ఈ మధ్యలో రాజకీయంలోకి వచ్చిన, ఇళ్ళకి వచ్చినాక మేము చేసినా కానీ వీళ్ళేందో మాకు బాగా అత్తనే చేస్తాం అనుకుంటాం. మీ పేరు వస్తుంది, మీ అసలు ఆశీర్వాదం ఉన్నది. దువా అయినా బడిలోకతో జరుగుతుంది, పెద్ద మనుషుల ఆశీర్వాదం ఉంటుంది. మీరు అందరూ కూడా అరే మా సంజయ్ చేసిండు, మా సంజయ్ సార్ చేసిండు చెప్తారు. ఆ పేరు కోసం కావచ్చు. రెండోది పేరు కంటే ఎక్కువ కూడా పేరు కంటే ఎక్కువ కూడా మీరు వినేది ఏంటంటే ప్రపంచంలో ఎంతమంది గుడ్డోళ్ళు ఉన్నారో అందులో సగం మంది మన భారతదేశంలో ఉన్నారు. అట్లా చేస్తూ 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 దగ్గర దగ్గర ఒక ఇరవై వేల ఆపరేషన్లు చేసినాం. మా మిత్రుడు టీవీ సూర్యం గారు, మంచాల కృష్ణ గారు, సిరిసిల్ల శ్రీనివాస్ గారు, కొత్త ప్రతాప్ గారు, రాజు, మేమందరం ఒక పదిహేను ఇరవై మందిని కలిసి ఒక సంస్థ పెట్టి దాని ద్వారా మన పవన్ కంటి దవాఖానలో ఆపరేషన్ చేస్తున్నాం. ఇది చేసినప్పుడు నేను ఒక్కటే కాదు, నాతో పాటు మా విజయ డాక్టర్ కావచ్చు, ఇప్పుడు ఆయన భార్య గీతిక కూడా ఉంటున్నది, మా అద్దాల దుకాణం పోలు, మందుల దుకాణం పోలు, మీరు చూసారు మా కాంపౌండర్ ఏదో వట్టిగా అయ్యే పని కాదు. సిస్టర్ అమ్మలు అందరూ, మా ఆయమ్మలు కూడా ఎంత మంచిగా స్థాపిస్తున్నారు. ఈ రకంగా అందరం కలిసి చేసి అవుతుంది. రెండోది, మరి చేస్తే అంటే అచ్చటోళ్ళు కూడా ఉండాలి కదా, మస్తు మంది ఉంటారు. మరి మీకు నా మీద నమ్మకం ఉండే నమ్మకంతో మీరు నాకు వచ్చిన భరోసా సార్. మీ అందరికి కూడా ధన్యవాదాలు.